ఉస్మాన్ గంజ్ హోల్‌సేల్ మార్కెట్లో ఆనియన్స్ ఆనియన్ సెక్షన్లో ఉన్నాము. ఇక్కడ మొత్తం ఆనియన్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ ఆనియన్స్ రేట్లు ఎలా ఉస్మాన్ గంజ్ హోల్‌సేల్ మార్కెట్లో హండ్రెడ్కి త్రీ కేజీస్ ఇస్తున్నారు. ఉస్మాన్ గంజ్లో చాలా తక్కువ రేట్లో ఇస్తున్నారు. ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ కేజీ. ఇది వన్ సెకండ్ ఎంతనా?
అల్లం ఇది ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. ఇది
ఇరవై రూపాయలు, పద్దెనిమిది, పదిహేడు రూపాయలు.
ఇరవై రూపాయలు పద్దెనిమిది నుండి వరకు ఇస్తున్నారు. ఇది ఇది ముప్పై రూపాయలు.
రూపాయలు.
ఇది క్వాలిటీ బాగుంది, క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు.
నంబర్ వన్ ఇది. ఇది అరవై కిలోల బస్తా.
ఇది ఎంత?
ఇది రెండు వేలు, రెండు వేల వంద.
ఇది అరవై కిలోల బస్తా. ఇది రెండు వేల రూపాయలు ఉంటుంది. ఉస్మాన్ గంజ్ హోల్‌సేల్ మార్కెట్లో బ్యాగులు అవి తీసుకెళ్ళాలి. బస్తా వచ్చి రెండు వేల రూపాయలు. ఇది నెంబర్ వన్ క్వాలిటీ. ఇది ఇదన్నా సేమ్.
సేమ్ ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు.
ఇది కూడా
ఇది రెండు.
ఇరవై ఐదు రూపాయలు పడుతుంది కేజీ అయితే.
ఇది ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు ఇది కేజీ.
కొద్దిగా క్వాలిటీ మంచిగా ఉంది.
క్వాలిటీ వైజ్ రేట్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, హోల్‌సేల్ మార్కెట్ కాబట్టి బ్యాగుల వైజ్ ఇస్తారు. అన్ని బ్యాగులలో సప్లై చేస్తారు. ఇక్కడ కుల్లా ఉండదు. హోల్‌సేల్ మార్కెట్ బ్యాగుల వైజ్ తీసుకెళ్ళాలి. ఇలా యాభై కేజీలు అన్న ఎన్ని కేజీలు?
అరవై కిలోలు.
అరవై కిలోలు ఉంటాయి బ్యాగులు. ప్యూర్ అల్లం దొరుకుతుంది ఉస్మాన్ గంజ్ హోల్‌సేల్ మార్కెట్లో.
ఇప్పుడు జర తగ్గినాయి నాయన. ఒక నాలుగు నాలుగు రోజుల మూడు యాభై నాలుగు వందల వరకు ఉండే, ఇప్పుడు వచ్చేసి రెండు వందల నుంచి రెండు యాభై వరకు ఉన్నాయి. ఇంకా తగ్గుతుంది. కొత్త పాయ వచ్చింది మార్కెట్లో, కొత్త పాయ కొత్త ఎల్లిగడ్డ వచ్చింది, ఇక తగ్గుతుంది ఇంకా.
పేరు చెప్పరా?
బాబాయ్ బిడ్డ ఉస్మాన్ గంజ్ అంటారు దీన్ని.
ఉస్మాన్ గంజ్ హోల్‌సేల్ మార్కెట్.
హోల్‌సేల్ మార్కెట్, అల్లం ఎల్లిగడ్డ హోల్‌సేల్ మార్కెట్.
అల్లం పేస్ట్ ఇది కుల్లా పట్టుతున్నారు. అల్లం పేస్ట్ ఫ్రెష్ ఉంటుంది.
మోజంజాహి మార్కెట్ నుంచి ఒక నియర్లీ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మార్కెట్ ఉంటుంది. ఈ బస్సు వెళ్తుంది ఈ సైడ్ రూట్లో వెళ్ళాలి. ఉస్మాన్ గంజ్ అల్లం మార్కెట్ అని.
వెల్లిపాయ మార్కెట్లో చూడొచ్చు మీరు. వెదర్ కూడా కూల్గా ఉంది. ఇదంతా హోల్‌సేల్ మార్కెట్. ఇది ఉస్మాన్ గంజ్లో ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. అల్లం, వెల్లిపాయ, బెల్లం, చింతపండు, పసుపు, కారం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. Subscribe చేసుకోని వాళ్ళు Subscribe చేసుకోండి. మనం ఉన్నాం ఈరోజు ఉస్మాన్ గంజ్ హోల్‌సేల్ మార్కెట్లో. చూడొచ్చు మార్కెట్ ఎలా నడుస్తుంది ఈరోజు, ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. Subscribe చేసుకోని వాళ్ళు Subscribe చేసుకోండి. లోపలికి వెళ్ళి ప్రతి ఒక్క విషయం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ హోల్‌సేల్ రేట్లో ఏమి ఇస్తున్నారు చూడొచ్చు. బ్యాక్ సైడ్ మసీద్ దగ్గర ఉంటుంది ఉస్మాన్ గంజ్ మార్కెట్ అన్నది. అది పెద్ద హోల్‌సేల్ మార్కెట్ ఇది. ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. ఉప్పు, కారం, చింతపండు, అల్లం, ఎల్లిపాయ ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఉస్మాన్ గంజ్లో. ఇవి ఇట్లా దారిలోనే అమ్ముతారు స్ట్రీట్లో. ప్రతి ఒక్క పల్సెస్, కిరాణా సరుకులు ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. హోల్‌సేల్ మార్కెట్ ఇది ఉస్మాన్ గంజ్లో ఉంటుంది.
हल्दी दो सौ रुपये किलो है, मिर्ची अढ़ाई सौ रुपये किलो है, होलसेल है।
హోల్సేల్
ये दो मिला के दो सौ रुपये किलो है। अल्लम पेस्ट करके देते, ओरिजिनल रहता। दो मिला के दो सौ रुपये, दो सौ रुपये पूरा जेन्युइन रहता, हैंडमेड रहता, पूरा टोटली हैंडमेड रहता है।
హ్యాండ్మేడ్.
हाँ,
क्या क्या मिलता बोला वो लाइन
अपने कने देखो मिर्ची है, अदरक लहसुन है, हल्दी है, ये पूरा अपना ही है।
वो लाइन
टोटल पूरा टोटली होलसेल है।
होलसेल है, पूरा होलसेल है।
आप मेरा नाम शेख मुजफ्फर है।
नाम बोलो वहाँ। ఇక్కడ నుండి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉల్లిగడ్డలు, చింతపండు, ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతాయి. అతిపెద్ద మార్కెట్ ఇది హైదరాబాద్లోనే. ఇప్పుడు చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి. ఇదంతా ఉస్మాన్ గంజ్ హోల్‌సేల్ మార్కెట్. ఇది రీటైల్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఉస్మాన్ గంజ్ మార్కెట్లో, రీటైల్ మార్కెట్లో. ఇది సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నారు కిలో. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. గులాబీ ఇదైతే ఫార్టీ రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ రేట్లు ఉస్మాన్ గంజ్లో. బ్యాగుల వైజ్ తీసుకోవాలి. ఫార్టీ రూపీస్ ఈరోజు కేజీ.
Two hundred.
ఎల్లిపాయ ఇది టూ హండ్రెడ్ ఇస్తున్నారు హోల్సేల్ రేట్స్ కేజీ. అదే కేజీ రేట్ టూ హండ్రెడ్. చింతపండు వన్ టెన్కి ఇస్తున్నారు ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో కేజీ. పసుపు వన్ సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నారు కేజీ.
అది వన్ ఫార్టీ.
ఇది వన్ ఫార్టీ రూపీస్ పసుపు కొమ్ములు ఇవి. హోల్‌సేల్ మార్కెట్ ఉస్మాన్ గంజ్లో ఉంటుంది. ఇది చాలా పాపులర్ మార్కెట్. ప్రతి ఒక్క ఐటమ్ హోల్సేల్లో రీటైల్లో కూడా దొరుకుతాయి ఇక్కడ. వందల రూపాయలకి ఇస్తున్నారు. బ్యాగు లెక్క తీసుకోవాలి ఇక్కడ. టూ హండ్రెడ్ రూపీస్ కేజీ ఇస్తున్నారు ఒక కేజీ. అది నలభై రూపాయలు అల్లం. ఇదంతా మార్కెట్ ఇది ఉస్మాన్ గంజ్లో ఉంటుంది. ఫ్రెష్ మాల్ దొరుకుతుంది. అల్లం ఎల్లిపాయ సప్లై ఇక్కడ నుండే ఉంటుంది హైదరాబాద్ మొత్తానికి. ఇదైతే అరవై రూపాయలకి ఇస్తున్నారు కేజీ. ఇవైతే
కోయిరాల
కోయిరి అల్లం, ఇది అరవై రూపాయలు. ఇది
కోయిరాలము, అది కేరళ.
ఇది కేరళ అల్లం, ఇది యాభై రూపాయలు.
అట్లా అమ్ముతారు.
రెండు ముప్పైకి ఇస్తున్నారు ఇది హోల్‌సేల్ మార్కెట్లో. రీటైల్ కూడా ఇస్తారు ఇక్కడ. కోయిరల అల్లం ఇది. అవి కుల్లావి
అది పుల్ల రెండు రెండు యాభై, రెండు నలభై.
రెండు యాభై.
జర ధరలు దిగినాయి.
హోల్సేల్ మరియు రీటైల్ మార్కెట్ ఉంటుంది ఉస్మాన్ గంజ్లో. చూడొచ్చు మీరు. ఇవి రెండు వందల ఇరవైకి ఇస్తున్నారు హోల్‌సేల్ మార్కెట్ లోపల. ఇవి ఇవి రెండు వందల రూపాయలకి ఇస్తున్నారు కేజీ లెక్క ఇస్తారు ఇక్కడ. చూడొచ్చు క్వాలిటీ కూడా. రీటైల్ కాబట్టి ఇది కిలో నుండి పది కిలోల వరకు తీసుకెళ్ళచ్చు.
ఏమే ఆమె
ఎలా సాఫ్ చేస్తున్నారో కూడా చూడొచ్చు మీరు ఉస్మాన్ గంజ్లో.
రెండు వందల ముప్పై.
మొత్తం సాఫ్ చేసి కూతారు ఇక్కడ. ఉస్మాన్ గంజ్ మార్కెట్ లోపల ఉన్నాం ఈరోజు మనం.
వాళ్ళు అమ్ముతారు.
కేజీ ఎంబడి ఒక ఐదు రూపాయలు ఆరు రూపాయల మీద చూసి అమ్ముతాం మేము. అక్కడ నుంచి ఇక అమ్మ రెండు వందలు తెచ్చింది, అంత సాఫ్ చేయంగా ఆమెకు రెండు వందల నలభై పడుతుంది, రెండు వందల యాభై మీద అమ్ముతుంది. ఇక నేను వచ్చేసి వంద రూపాయలు తెచ్చిన నూట ఇరవై నూట పది అమ్ముతా. మామూలు ఇవి మూడు నాలుగు క్వాలిటీలు ఉంటాయి, రకాలు ఉంటుంది.
ఉస్మాన్ గంజ్ మార్కెట్ లోపల అల్లం ఎల్లిపాయ హోల్సేల్ అమ్ముతారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా మాలంతా అల్లం ఎల్లిపాయ ఉంటుంది. మొత్తం హోల్సేల్ రేట్స్ ఉంటాయి ఇక్కడ. అడిగి లోపల తెలుసుకుందాం. ఇక్కడ ఉండే సప్లై వెళ్తుంది. ఈ రేట్స్ చాలా తక్కువ ఉంటాయి ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో. అల్లం ఎల్లిపాయ, చింతపండు, కారం, పసుపు కొమ్ములు ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. ఇది కొయ్యర అల్లం, ఇది నలభై ఐదు రూపాయలకి ఇస్తున్నారు కేజీ ఈరోజు.
అదే అదే
ఇది అదేనా ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. హోల్సేల్ మార్కెట్ కాబట్టి హోల్సేల్ రేట్స్ ఉంటాయి. బ్యాగులో అయితే తీసుకోవాలి. ఇక్కడ యాభై కేజీల పైన ఉంటాయి బ్యాగులు. అల్లం ఎల్లిపాయ ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఆలుగడ్డ కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు రేట్లు తెలుసుకుందాం అన్నాడు. ఇదైతే ముప్పై ఐదు రూపాయలకి ఇస్తున్నారు ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. క్వాలిటీ కూడా బాగుంది, చూడొచ్చు మీరు.
ముప్పై
ముప్పై ఐదు ఇది
ఇది నలభై రూపాయలు.
ఇది నలభై రూపాయలకి ఇస్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు, పెద్దగడ్డ కొంచెం దాని మీద.
ఇది యాభై రూపాయలు.
ఇది యాభై రూపాయలు. ఇది నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. యాభై రూపాయలకి ఇస్తున్నారు ఈరోజు కేజీ వాళ్ళకి.
ఇది ముప్పై ఐదు రూపాయలు. ఇది ముప్పై ఐదు.
ఇది ముప్పై ఐదు రూపాయలు. ఇది
ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ఐదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఉస్మాన్ గంజ్లో చాలా ఫ్రెష్ మాల్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. హోల్సేల్ మార్కెట్ కాబట్టి హోల్సేల్ రేట్స్. అయితే ఇరవై మూడు రూపాయలకి ఇస్తున్నారు ఈరోజు కిలో.
అది ఇరవై రూ- ఇది ముప్పై
ముప్పై ఐదు రూపాయలకి ఇస్తున్నారు. ఇది
ముప్పై నాలుగు ఇస్తాను లాస్ట్.
ముప్పై నాలుగు ఇస్తారు. హోల్సేల్లో జోకి ఇస్తారు. ఇదన్నా చిన్నది,
ముప్పై రూపాయలు. అది ముప్పై రూపాయలు.
ఇది ముప్పై రూపాయలు. ఇది చిన్న ఆనియన్. ఇది క్వాలిటీ కూడా చూడవచ్చు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఫ్రెష్ మాల్ దొరుకుతుంది ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో. ఆనియన్ సెక్షన్లో ఉన్నాం. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. హోల్సేల్ మార్కెట్ కాబట్టి ఇది చూడొచ్చు మీరు. ఆనియన్, పొటాటో, జింజర్, గార్లిక్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో. ఇది వన్ సెవెంటీ కేజీ ఇస్తున్నారు. ఇది ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో చూడొచ్చు మీరు. చిన్నగా ఉంది ఇది ఎల్లిగడ్డ, స్మాల్ సైజ్. ఇది టూ హండ్రెడ్ టెన్ కేజీ ఇస్తున్నారు. ఇది ఉస్మాన్ గంజ్ హోల్సేల్ మార్కెట్లో. హోల్సేల్ రేట్స్ ఉంటాయి. బడాలు
వంద యాభై.
టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు ఇది పర్ కేజీ. బ్యాగ్ వైజ్ తీసుకోవాలి. బ్యాగ్ అయితే ఫార్టీ కేజీస్ పైనే ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ కాబట్టి బ్యాగ్ వైజ్ ఇస్తారు, జోక్ ఇస్తారు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుండే మనకు హైదరాబాద్ మొత్తానికి సప్లై ఉంటుంది ఉస్మాన్ గంజ్ నుంచి.
ఆ సేట్లు కూడా చూపించండి.
ఉస్మాన్ గంజ్లో చాలా తక్కువ రేట్లో ఇస్తున్నారు ఇక్కడ. వన్ ట్వంటీ రూపీస్ కేజీ ఇది. వన్
నూట యాభై.
వన్ ఈ వన్ ఫిఫ్టీ కేజీ ఇస్తున్నారు పర్ కేజీ. సేమే
వన్ సిక్స్టీ.
ఈ వన్ సిక్స్టీ. ఇది చిన్న ఎల్లిగడ్డలు ఉన్నాయి ఇక్కడ. సైజుని బట్టి ఉంటుంది, క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు. హోల్‌సేల్ మార్కెట్ కాబట్టి హోల్‌సేల్ రేట్స్ ఉంటాయి. ఎల్లిగడ్డ క్వాలిటీని బట్టి సైజుని బట్టి ఉంటుంది పర్ కేజీ ఎంత అన్నది. బ్యాగుల వైజ్ జోకిస్తారు. వన్ టెన్ వన్ టెన్ నుండి స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి ఇక్కడ వెరైటీస్. ఒక్కొక్కటి దాని యొక్క సైజుని బట్టి క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు. హోల్‌సేల్ మార్కెట్ ఇది ఉస్మాన్ గంజ్లో ఉంటుంది. ఈ తెల్ల ఉల్లిగడ్డ ఇది షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఇది హోల్‌సేల్ మార్కెట్లో ఇది ఇరవై ఏడు రూపాయలకి ఇస్తున్నారు కేజీ. ఇదైతే ముప్పై రూపాయలకి ఇస్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. హోల్‌సేల్ మార్కెట్లో జోకిస్తారు ఇక్కడ. అన్ని హోల్‌సేల్ రేట్స్ ఉంటాయి ఉల్లిగడ్డవి. ఇవన్నీ థర్టీ రూపీస్కి ఇస్తున్నారు. ఉస్మాన్ గంజ్ హోల్‌సేల్ మార్కెట్లో ఈరోజు ట్వంటీ టూ రూపీస్కి ఇస్తున్నారు ఆలుగడ్డ. ఇది కూడా హోల్‌సేల్ రేట్స్ ఉంటాయి, హోల్సేల్లో జోకిస్తారు.